గార్లదిన్నె mro కాలు పట్టుకున్నా కనికరించడం లేదని బాధితుడు పెనకచర్ల డ్యాంకు చెందిన మహబూబ్ బాషా ఆవేదన వ్యక్తం చేశారు. గత 50 ఏళ్లుగా నివాసం ఉంటున్న తన ఇంటికి పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వాలని కాలు అరిగేలా అధికారుల చుట్టూ తిరిగినా స్పందించడం లేదని వెనకచర్ల డ్యాం గ్రామానికి చెందిన మహబూబ్ బాషా ఆవేదన వ్యక్తం చేశాడు. తన తండ్రి నుంచి వచ్చిన 7 సెంట్ల స్థలంలో 7 మంది అన్నదమ్ముల భాగాలు చేసుకుని జీవనం సాగిస్తున్నామన్నారు. అన్నదమ్ముల భాగాలకు సంబంధించిన స్థలంకు డబ్బులు చెల్లించి స్థలాన్ని తమ ఆధీనంలోనే ఉంచుకున్నామన్నారు. అయితే తన భార్య మహబూబీపై ఉన్న ఈ స్థలానికి పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వాలని అనేక మార్లు mro మరియు అధికారుల చుట్టూ తిరిగినా స్పందించడం లేదన్నారు. కాళ్ళరిగేలా కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని కన్నీటి పర్యంతమయ్యారు. ఇప్పటికైనా తమ స్థలానికి అధికారులు పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వాలని మహబూబ్ బాషా కోరారు. పొజిషన్ సర్టిఫికెట్ ఇవ్వకుంటే ఆత్మహత్య శరణ్యమని అన్నారు మహబూబ్ బాషా.
నాది పెనకచర్ల డ్యామ్ స్వగ్రామము. గత 40-50 సంవత్సరాలుగా అక్కడే మేము జీవనాన్ని గడుపుతున్నాము పని చేసుకొని. మా నాన్నగారు నుంచి మాకు 7 సెంట్ల స్థలము హక్కులో ఉన్నాము. అందులో మేము 7 మంది అన్నదమ్ములైతే 6 మంది తమ్ముళ్ళు భాగాలు వాళ్ళు ఒక్కొక్క సెంట్లో ఏం మేము కట్టుకోలేమనేసి నాకే కొంత డబ్బు తీసుకొని ఇచ్చేసినారు. అందులో 4 భాగాలు నా చిన్న భార్య అయినటువంటి మహబూబ్బి ఆమె పేరు మీద అగ్రిమెంట్లు చేసుకొని ఉంది, వాళ్ళతో కొన్నది. ఆ 4 భాగాలలో 2 భాగాలు కౌసర్ బేగం వైఫ్ ఆఫ్ జిలానీ బాషాకు అమ్మింది. గతంలో జగన్ గారి ప్రభుత్వంలో గతంలో కౌసర్ బేగం పైన వాళ్ళు కొన్నటువంటి మహబూబ్బితో కొన్నటువంటి 2 సెంట్లకు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మేము మరి కాళ్ళు అరిగేలా చెప్పులు అరిగేలా mro గారి ఆఫీస్కి అయితేనేమి, ఇంకా ఉన్నత అధికారుల దగ్గరికి అయితేనేమి వెళ్తున్నాము. ఎవరే కానీ ఇంతవరకు స్పందించలేదు. లాస్ట్కి కలెక్టర్ గారి దగ్గరికి పోయి అర్జీ ఇచ్చుకున్నాము. మరి ఇది గవర్నమెంట్ ల్యాండ్, నీకు ఇవ్వము అని ఈ విధంగా బాధ పెడుతున్నారు. నాకు మరణమే శరణము. దయచేసి ఉన్నత అధికారులు, జిల్లా స్థాయి అధికారులు స్పందించి ఆమెకు న్యాయం చేయాలని కోరుతున్నాను. ఆమెకు 2 సెంట్లకు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి న్యాయం చేయాలని ప్రజలందరినీ నేను నా బాధను ప్రజల సమక్షంలో, మీడియా సమక్షంలో చెప్పుకుంటున్నాను. అధికారులు స్పందించడం లేదు. జిలానీ బాషా దౌర్జన్యం చేస్తున్నాడు. అధికారులు వస్తే కొలవనీయకుండా చేస్తున్నాడు. అతనికి 2 సెంట్లు పట్టా చేయించుకొని కూడా అతని భార్య పేరు మీద ఇంకా ఇది మా తాతది, మా ముత్తాతది నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. నా అన్నదమ్ములు అందరూ కూడా వచ్చి mro ఆఫీస్లో ఒప్పుకొని సంతకాలు కానీ తీసుకున్నారు. వాళ్ళందరూ ఒప్పుకున్నారు. అయినా mro గారు ఇది గవర్నమెంట్ భూమి ఇచ్చినకి లేదని నిరాకరిస్తూ ఉన్నారు. మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, చాలా బాధ పెడుతున్నారు. నాకు మరణమే శరణం. దయచేసి ఉన్నతాధికారులు అయితేనేమి, మరి ప్రజా సంఘాల వాళ్ళైతేనేమి నాకు న్యాయం చేయాలని, ఆమెకు న్యాయం చేయాలని ఆమెకు పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలని సవినయంగా నేను కోరుతున్నాను. మీడియా వాళ్ళ మిత్రుల సమక్షంలో నా బాధను విన్నవించుకుంటున్నాను. పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా నువ్వు రెండో భార్యవి, నీకు ఎటువంటి అధికారాలు లేవు, నీకు ఇచ్చి నీకు మాకు మీరు పోయి mro ఆఫీస్లో పోయి న్యాయం చేసుకోండి, కానీ సివిల్ మాకు సంబంధం లేదన్నారు. అందులో నా పెద్ద భార్య కుమారుడు మా అబ్దుల్ రహమాను, అతని భార్య షేకున్బి, మరి మేము జీవనాధారం కొరకు కల్లూరు గ్రామంకి వెంటే జీవనాధారం కొరకు బ్రతికినీకి ఆ ఇంటికి తాళాలు పగలగొట్టి ఆ ఇంట్లో వాళ్ళు దౌర్జన్యంగా కాపురం ఉన్నారు. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మేము బాడిగింట్లో ఉన్నాను. నాకు ఆపరేషన్ కూడా అయింది, కిడ్నీ ఆపరేషను, స్టెంట్ వేయించుకున్నాను. ఇంకా నా ఆరోగ్య పరిస్థితి బాగాలేదు, ఆర్థిక పరిస్థితి బాగలేదు, నాకు మరణమే శరణం, నాకు న్యాయం జరగడం లేదు, పోలీస్ అధికారులు స్పందించడం లేదు. ఎస్పీ గారి దగ్గర కూడా నా భార్య నాకు ఇబ్బంది పెడుతున్నారని గతంలో అర్జీ ఇచ్చినా కూడా గార్లదిన్నెలో ఉన్నటువంటి పోలీస్ అధికారులు ఎలాంటి స్పందన లేదు, నువ్వు రెండో భార్యవే, నీకు అధికారాలు లేవు అని చెప్పి ఈ విధంగా ఆమెను బాధ పెడుతూ, నన్ను బాధ పెడుతూ చెప్పులు అరిగేలాగా, కాళ్ళు అరిగేలాగా ఆఫీసులు తిట్టు పోలీసులు చుట్టూ తిప్పుకుంటున్నారు. కానీ నాకు ఇంతవరకు న్యాయం చేయలేదు. దయచేసి ఉన్నత అధికారులు, దయచేసి జిల్లా పై స్థాయి అధికారులు వచ్చి పరిస్థితుల్ని పరిశీలించి నాకు, ఆమెకు, నా భార్య మహబూబాకి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ నా పెద్ద భార్య ఒక ఇంట్లో నా 5 సెంట్ల స్థలంలో నా ఇల్లు ఉంది. నాకు గవర్నమెంట్ గతంలో ఎన్టీఆర్ ప్రభుత్వంలో ఇల్లు ఇచ్చింది. ఆ ఇంట్లో ఆమె ఉంది. ఆమె పిల్లలు ఆమె ఇంట్లో ఉండాలి, కానీ నా చిన్న భార్య ఇంట్లో అయితే దౌర్జన్యంగా ఉన్నారు. అక్కడ సీసీ కెమెరా పెట్టారు. మమ్మల్ని ఆ ఊర్లో కూడా పోనీకోకుండా నిర్బంధం చేస్తూ ఉన్నారు. చాలా బాధ పెడుతున్నారు. నా పెద్ద భార్య, కొడుకుమారుడు, కోడలు, ఆ మహబూబి అనేటటువంటి నా చెల్లెలు, ఏదో చెల్లెలు కూతురు కదా అని చేసుకుంటూ నన్ను ఈ విధంగా నానా విధంగా గృహింస చేసినాడని, అధిక వరకట్నం తీసుకురామన్నాడని నా పైన ఒక కేసు కూడా వేసినారు. మేము కోర్టుకు తిరుగుతున్నాము, గృహింస చట్టం కింద కేసు పెట్టినారని మీదని ఆ కేసుకు కూడా మేము వాదాలకు తిరుగుతున్నాము. ఈ విధంగా నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు. జిల్లా స్థాయి ఉన్నతాధికారులు నాకు స్పందించి నాకు న్యాయం చేయాలని నేను ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. దయ చూపండి, నాకు మరణమే శరణ్యం, మీరు న్యాయం చేయలేకుంటే నేను ఏదైనా ఆత్మహత్య చేసుకుంటాను, నా చావుకు మీరందరూ కారకులు అవుతారని కూడా నేను చెప్తున్నాను. దయచేసి గారికి నేను నా చిన్న భార్య, అమ్మ నీ పాదాలు పట్టుకుంటామమ్మ, ఒక 2 సెంట్లను నాకు ఒక కుమారుడు ఉన్నాడు, సాదిక్ రోషన్ అనే కుమారుడు ఉన్నాడు, రేపొద్దున్న నా కుమారుడు అమ్మ నువ్వు నాన్న పెళ్లి చేసుకున్న దానికి నాకు ఏదైనా కానీ ఏదైనా ఆధారం చేసినావమ్మని అడుగుతాడు. ఆ అబ్బాయి అడిగితే నేను ఏ సమాధానం చెప్పాలమ్మా, 2 సెంట్లను నాకు న్యాయం చేయండి, నేను కొన్న దాంట్లోనే నాకు 2 సెంట్లు ఇవ్వండి అని అన్నా కూడా ఆమె ఎటువంటి స్పందన లేదు. ఒక స్త్రీగా ఆమె చాలా బాధ పెడుతుంది. ఇంకొక స్త్రీకి ఆమె స్త్రీకి తెలియదా, ఒక స్త్రీ బాధ దయచేసి అర్థం చేసుకుంటుందని ఆమె దయచేసి పొజిషన్ సర్టిఫికేట్ ఇవ్వాలని పదే పదే ప్రాధాయపడుతున్నాను. ఆమెకి ఇప్పుడు కూడా నేను పాదాభివందనం చేస్తాను. నా చిన్న భార్యకు మహబూబికి 2 సెంట్లు ఆమెకు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి ఆమెకి న్యాయం చేయాలని కోరుతున్నాను.